పట్టే పోతే ఇది పాడి గృత్తి చేయమ్మా ఇది పాడే గుర్తి కాదమ్మా ఇది మన కులవృతి అమ్మా కులవృత్తి మానపూర గువ్వల చిన్న పెద్దలు ఏనాడో చెప్పారమ్మా అమ్మా రంగస్థలిపై మూతులు పడినా వేసిలపై మూతులు పడినా చూసే తిక్కుండదు పోయి చూడకు నేను నాలుగు రాళ్ళు దంపు వేయించుకున్నా మాటమ్మా చెప్పినా సరే మనసు శ్రీకృష్ణ పరమాత్మకి చేయమ్మా అది ఆయన చూసుకుంటాడు శరీరం ఆ కుదిరి పెట్టమే దీని సంగతి నేను చూసుకుంటాను నా మాట ఎవరి కోసమే డబ్బు చంపది మీకోసమే అక్కే నా మాటప్పుడు నేను ఎవరి కోసం బతకాలా ఎవరి కోసం డబ్బు అమ్మ బతుకురా పెళ్ళి మనం ఖర్చు పట్టులేదు కానీ ఈ మైసూట్ కూర ఐదారుండే అయినా నేను ఎందుకు చేస్తానే మన ప్రభుత్వం వాళ్ళు బజార్కు బ్రాంతిష్టం పెట్టి దేశాన్ని సగమే నాశనం చేసింది ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసినాక నేను చావు అక్కడ భయపెట్టేది కోసం అమ్మా చిత్ర త్వరగా త్వరగా అక్కడ ముస్తా కానీ త్వరగా కిడాదా శాంతము నా కిం పవలయో परतम దయచేయండి బాబు గారు దయచేయండి మడిసిన పట్టుకొని అడతారండి మడిసిన ఎవరితో బాబు గొడవ పడుతున్నారు ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనుకనే ఫైవ్ రూపీస్ అంటాడు మన మీద అనగానే రేటు పెంచుతాడు ఇది వాళ్ళ అలవాట మన ఏర్పాటు రౌడీలు రౌడీలా మనం గోడు పోయాడు లేదు చూడు పోయాడు పోయాడు కాబట్టి బతికి పోయాడు లేదు క్రికెట్ బంజిని కొట్టడు సరే గానీ బాబు లోనకొచ్చారు ఇంకా ముసుకెందుకు భయపడ్డారా ఏమిటి భయం ఎందుకు అబ్బాయి పడితుడేడు బాబు బాబు అలవడు ఏ తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించారే ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన చిన్నమ్మాయి చిత్రగది ఇంకా సీల్ తీయలే మీరు కాక సీల్ తీయలేదు నాయన ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని సరేలే మంచి చూసి మంత్రి గారు చెప్పే ఆరంభం ఆ తర్వాత అందరం ఆరంభం చేయ ఈ పాటి పని మంత్రి గారు వస్తారని అని దండేసి దండం పెట్టాలి కానీ దౌడు సరే గాని ఈ గది ఎవరిది ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన కప్పేసి కానీ ఆడిపోతుంది వాసన చూస్తేనే వారిపోవాలనిపిస్తుంది పోవాలనిపిస్తుంది వంగి లాం చూడండి చూశా ఏమి గుత్తి బలపులే ఏమి కరబలపులే ప్రమాణంగా పెట్టించావే అంతే కాదు నైనా సినిమా ఫ్యాన్ మిషన్ కూడా పెట్టించా ఆయవసరేలే రేకు వచ్చనాడి కొల్ల తప్పినప్పుడు చించాన్ చేతి మిషన్ ఆయన సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది ఆ గది నాదేలే బాబు ఏ ఇలా పూజ పట్టించామే వెనక మధ్యలో వెంకటశా ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు ఇప్పుడు ఆయన లేడా ఆయన లేకనే ఆయన అర్థం లాంటి నా గది అడివిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరగలేక తీసాం లత్తప్ప నువ్వు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టు వ్యవసాయం వ్యాపారం నలుగురు కూలీలు పంపిస్తా కర్రగా చీపురు కట్టి చున్నం కొట్టి చోకు చేయించు రుచి నాకు నా గదికి అందరం కారం ఎందుకు లేని ఆయన అరే గా బాబు గదులు చూశారు గదుల్లో అలంకారం చూడండి నామాల స్వామి నాగేంద్ర స్వామి నగరాజ్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన కూడా పెట్టించుకుపోయే బాబు ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింత పండుగని బాబు అన్ని ఫోటోలు చూశారు ఈ ఫోటో ఎవరితో చూడండి ఏ ఎవరిదా ఫోటో ఆ ఫోటో నాదే బాబు ఏ నా ఫోటో నువ్వు ఎంత కాలు పైకి ఎత్తున్నావు పెడుతున్నాడు కాదు అది నాటకంలో ఎండింగ్ సీన్ ఓహో ఎండింగ్ లో ఎండింగ్ అనమాట శివర్లో రన్నింగ్ అల్లుడు గారు అడుగు పెట్టారా లేదా అప్పుడే అత్తతో హాస్యం హాస్యం లేదు ఆమదం లేదు కానీ అమ్మాయి అయితే వస్తున్నారు ఆయన తమరు వచ్చారని సింగారించుకుంటున్నారు సింగారించుకుంటున్నా షూటింగ్ అదేమిటి బాబు అలా అంటారు తమరు మీటింగ్ పంపిస్తానా పం పిలిపించు అన్ని నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతి కలవరిస్తుంది ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల ఏంది గొప్ప గొప్ప అన్న అప్పు కోసం ఏంది అప్పు అయితే నైస్గా తప్పుకుంటారా ఏంటి తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండదు ఏం చెప్పమంటారు లేదు మాటలు ఏం చెప్పదు ఉన్నదే చెప్పు అమ్మాయి మిమ్మల్ని బేజవాడి కచ్చిలో చూసిందట ఎదురు నుంచే వెనక నుంచి ఏమైనా చూసింది అమ్మాయి అంత కాదులే వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు కొండగా సట్టు పట్టినట్టు ఎదురు నుంచి చూడగానే కడలలపడు ఏదిైనా చూడగానే కడలలపడిది కబట్ల రంగానికి సంపంగావాలి ఇందా దడే ఆ నామమా ఆ నామ్మని నామన్న తెలుగే తీసే పగల తప్ప మనిషికి నియమం లేకపోయినా ముఖానికి నామాల ఉంటే వాడు ఎక్కడికిపోయినా నోటికి నూరుపాడు చాల ఈ చలమని మాట ఎలా ఉన్నా ఈ పెద్ద అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరపత్రం మంచంలో లో ఎగిరెగిరి పడుతుంది అమ్మాయి అమ్మాయి మంచంలో లో మంచం ఎగిరే ఎగిరే లతప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు అదేం కాదు మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నేను కూడా మానేసి అజేర్తి ఏమన్నా చేసి కాదు ఆయాసం కాదు సేల్ టైసర్లు చూస్తే చిల్లర కొట్టుడు కంగ్ కనబడతారు ఎలా పడుతుంది అదేలే పోలీస్ వాళ్ళని చూసి పొరం పోకుండా భయపడ్డట్టు అలా ఎదురు మున్సిపాలిటీ ఆఫీసులు చూసి మీ వ్యాపారస్తు భయపడ్డాడు అసలు నేను ఇల్లు బయలుదేరిన వీళ్ళ చాలా మంచిది ఏం జరిగింది టైగర్ లేదు టైగర్ ఉండండి బాబు అమ్మి టైగర్ అంటే ఏమిటి అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాధా రాకేవనైనా రొచ్చు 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 రుచ్చే శ్రీమ్

తిరిగల ముఖం చిత్రమైన ఓ శని ఇరుపు తగలబడగదే అందుకే సకాలంలో గురువాచిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి తప్ప నీ మొత్తం కాటికి పోయినా బొట్టైన తోడని గట్టి ముత్తానికి మన భారతదేశానికి బల్లకట్లు అయినా తమకేం ఎరుపు తక్కువ ఎత్తు తక్కువ అందం తక్కువ మందం తక్కువ వ్యవహారం తక్కువ వ్యాపారం తక్కువ బాబు గారు బాబు అలా అంటారు పెద్దముండను పెడరు నా అబద్ధం ఆడగలనా చూడండి మీ చందము మీ అందము మీ చందము మీ కుటురు పరిగించిన ఏ నీ భంగిమనము నాశనం కాదు మా చెట్ల బస్ స్టాండ్ అని తెలుపు చేసేవే నేను వచ్చింది నీ భంగిమ చూడటానికి అమ్మాయి బామా కథ పని చూడటానికి పిలిపించి అమ్మాయిని కడుపు మాడ ఎవరో తెలియదు పొంగు మీద ఉండాలి తెలియదు తొందరగా తొందరగా పిలిపించు కొట్లో గుమస్తాలు కొడలేరు అదే బాబు మొత్తాన్ని వరుస పెట్టి తీసేసి కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా మధ్యాహ్నం దాకా మై చూసుకోవడం ఆ తర్వాత నేను చూసుకోవాలి చూసుకునేది వ్యాపారం వ్యాపారం అంటే వ్యాపారం తొందరగా పిలిపించు

ఫ్రెండ్స్ లేరు ఫ్రెండ్స్ వెళ్తే కాదులే కన్నవ బట్టి నాలుగు ఐదు సార్లు శాంపిల్కి వెళ్ళాను ఏడైదు సార్లు వెళ్ళా ఇంకా సున్నా కలిపితే కదా కలుపుకోలేకపోయారు పట్టింపు లేకుండా సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని ఏనాడో రద్దయిపోయి కలిపి తద్నాలు పెట్టేవాడు కూడా పుట్టేది నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్ప అంటావా తప్పున్నారా తమరు తమ దర్జా ఎక్కడ రాళ్ళుగా అయిముండ రంగనాకి ఎక్కడా మీలాంటి వాళ్ళు అలాంటి దానికి తక్కువ వచ్చు నాని ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే తెలిస్తే కాండ్రించి ఆపడి బాబు ఆపడి సర్టుకొని సరి మొత్తం ఏమన్నా ఇంతొచ్చింది మీకు ఎప్పుడు రాదా రాదు బాబు వచ్చిన వార వచ్చినా వారగానికంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచుని ఒండ్రులో మాత్రం ఇంత రాదు ఇంకేం వస్తుంది ముండగా తడారిపోయి చక్కగా సెలవిచ్చారు నాయన మీలాంటి మొత్తం మడారిపోయి మా కొంపలు దొరకలేదు మాకు తడారిపోతే తప్పే ఉంది సరే కాని బాబు మనకు అదే ఉందా కాదు బాబు ఓహో తీటా తిక్కా కాదు తీటా కాదు ఇలా దగ్గరండి అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటుంది ఇక్కడే అంతా ఫోన్లో చెప్పినట్టు చెప్పు ఫోన్లకి నాకేం తెలియదు నాయన పొయ్యేసుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్పాను చెప్పు నాకు అర్థం ఎక్కడ చెప్పు అదే బాబు గారు చెప్పమంటారా ఉండండి బాబు గారు మా పాత కాతా పులాగే ఎన్ని రోజులు బాబు మంచి పులాగ తాగి మల్ల వెళ్లి పువ్వాంత కాలుస్తారా బాబు మనకు అలవాట్లేదు బాబు మయూడా అలవాట్లేదు పూలు నైస్గా సిగరెట్ మయ్యా నేను కూడా అంత ఫారెన్ సరుకు అవునాయన ఏమన్నారు బాబు ఇప్పుడు చీప్ క్వాలిటీ మనం వాడము ఇది చీప్ క్వాలిటీయా బాబు ఏ క్వాలిటీ అయినా ఈ పువా నుంచి రావాల్సిందే బాబు అలాగే ఏ సిగరెట్ అయినా ఈ పువాకే బాబు ఈ పుగాకే అయితే కెమికల్స్ చేస్తుంది అందులో అందుకని ఆయన ఆరోగ్యం దెబ్బతినిపోతుంది அசலே குட்ல குமுஸ்து சீன் கார்டு ஆயன்கிட்ட நாலுச்சு கமிடி வாழ்ச்சு நீக்க అడుక్కోవాల్సినంత అవసరం లేదు బాబు ఈ తిరణాల సందర్భంగా ఈ కమిటీ వాళ్ళు మొత్తం మీ కొట్టులో సరుకులు తెచ్చారట మన హోల్సేల్ బిజినెస్ మొత్తం మందే నేను ఆదివారం రోజు మీ నాన్నగారు వచ్చారు ఇక్కడికి ఇక్కడికి ధర్మవరం ధర్మవరం మైరాడు ఆదివారం రోజు వచ్చాడు బాబు అది కూర్చుని ఉండ ఏమిటి వాగులో కూర్చొని అని పలకరించాడు మనిషి కనపడితే ఎవరు ఆయన ఏం లేదు బాబుగారు ఇంట్లో గాలి దోడటం ఒక్క పొస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్న అని గాలి చేసేది ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారు లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాకా మయ్యా ధైర్యం చెప్పట్లో పల్నాడు జిల్లాలో నెంబర్ వన్ అవును బాబు లోతపా నువ్వేం బాధపడబాక అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు మయ్య అన్నాడు అన్నాడు బాబు గారు అన్నాడే అంటే ఎర్రం కోరిచు రేపు బాబు గారు మీ నాన్నగారే అన్నారు అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని అసలు ఈ ఊళ్ళో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉంది మైకి పేరు మూడు పార్టీలు ఎండబడ్డారు మైని ఎంపీగా పోటీ చేయమిన మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడో నెలలు చెప్పి ఏమని అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్ లో పోటీ చేయొద్దు ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం ఊరకు వస్తే ఉప్పు పోయినది ముఖ్యమంత్రి పదవి కావాలంటే ముఖ్యమంత్రి పదవి ఈ ముండకెందుకో రాజకీయం తొందరగా పిలిపించు మడిచిని మడిచిని ఆగండి తమరు నల్లగా ఉంటానికి కారణాలు చెప్పండి నల్లగా ఉంటానికి ఇంకు గజము భా నలు అంటున్నాధవుడు నలుపు వెంకటేశ్వరుడు నలుపు యముడు నలుపు ఎముడు న నలుపు వాటి నలుపేనా ఉల్లంత యగబాల్కే ఆ అసలు అసలు ఇరుపే నేను అమ్మ తోడు వన్స్ బతుకున్నారు మీకైతే ఎవరు ఎగబడి గుచ్చి కొడతారు మా ఎవరు కొడతారు ఏంది గుచ్చి కొట్టేది అదే పైకం అది అమ్మ అసలు సంగతి చేసేది చీకటి వ్యాపారం కదా వేడికి తట్టుకోలేక ఎరుపంత కవి నాణ్యమ నలుపుతుందమ్మా రామ్మ రావే నా మాట పిలిపిస్తా కానీ బాబు మీ దగ్గర సిగ్గు మరి అడావుడిగా తొందరగా పిలిపించి పిలిపిస్తారు పిలిపిస్తారు టైం మొత్తం వాళ్ళే తిన్నారు మన మనం ఏం చేద్దాం బాబు దాన్ని మనం ఏం చేస్తాం దాన్ని తొందరగా పిలిపి మీ దగ్గర సిగ్గు మాలింది ఏదన్నా ఉంటా సిగ్గు మాలింది నేను వచ్చింది ఇప్పుడే మీ బాసరా కొంటబడ్డది అదే బాబు చుట్టలు చుట్టస్తా పెద్ద మానుకోరాదు చూడు ఆ చూడ ముచ్చిన ఆ మచ్చలేమిటి ఎక్కడో కాయలు కాని చూడట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చకున్నారే మీకు ఒంటి నిండా మచ్చర కదా మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇన మచ్చలు రెండు మీ గనక మచ్చలు పుట్టినయో వచ్చి ప్రూవ్ అంటే మీ వ్యాపారానికి డేంజర్ ఇదిగో నాకు చుట్ట అభ్యాస అధికారులు సిగరెట్ తీస్తా సిగరెట్ నాకు ఎందుకు లేదు బాబు గిడితే నాలుగు పట్లు పట్టు గిట్టకపోతే నలపకుండా నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను నలిపానా నీకు పనికిరాదు ఈ దేవుడి నాకు ఎందుకు నాయనా నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే తప్ప వన్ రూపీస్ వన్ రూపీస్ ఇదేమైనా మంచిగా వచ్చిందా లేదా తప్ప ఎంత అడిగింది వన్ రూపీస్ బాబు అదెడ్ బాబు నా సంచి పిచ్చుతున్నారు ఐ యామ్ సారీ అత్తా బాబే ఇప్పుడు ఆపిస్తుంది నీ సంధ్య నా నా జీవ అనుకున్నాలి అమ్మా బాబార్ జీవన చేయకంటే సత్తు తీసుకోని నాక ప్రయత్నం అడిగింది 1 రూపీస్ i'm just బాబుగారిని చిల్లర డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే అయినా బాబుగారు చెయ్యి బంగారం చేయమ్మాధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా అయ్యో ఏడు తరం తుప్పర్ల పైన పడదంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప పదహారు సంవత్సరాల నుంచి అమ్మాయిని మొగడు మొక్క వెరకుగా మీ చేతిలో పెడుతున్నా అమ్మాయి మనమద మొలక నాయన అమ్మాయి మనమద మొలకే అమ్మ మార్కాపురం పలక అబ్బాయే బోటు పై గెలక ఈ గిలకల పిలకలు చూపిస్తే పిలిపించామాయనే రామ్మారావే బాబు అమ్మా వాయినతొచ్చిన భ్రాంతి లాగా నటివే వాడి దగ్గర ఉండ మూట కోసం బాగుపడిపోతామమ్మా నా మాట వినమ్మా రామ్మా నా మాట విను